హలో అందరికీ, welcome back to my channel. ఈ శ్రావణ మాసంలో ఈరోజు రెండవ శుక్రవారం కదండి. ఇది రెండవ శుక్రవారం రోజు నేను చేసిన పనులన్నీ వీడియో తీసి పెట్టాను. తమ్నేల్ చూసే ఉంటారు కదా. నాకు ఈరోజు స్పెషల్ డే అని పెట్టాను కదా. స్పెషల్ డే అంటూ ఏం లేదండి, ఈరోజు నా బర్త్డే కాబట్టి నేను స్పెషల్ డే అని పెట్టాను. అంటే ఈ శ్రావణ మాసంలో ఈ శుక్రవారం రోజు నా బర్త్డే రావడం అయితే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే శ్రావణ మాసం అనేది మనం ఒక ఇదిగా భావిస్తాం కాబట్టి శుక్రవారం రోజు నా బర్త్డే రావడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మార్నింగ్ లేవంగానే ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని సో పని చేస్తుంటూ అమ్మవారి పాటలు వినాలనిపించింది. ఇంకా టీవీలో అమ్మవారి పాటలు పెట్టుకొని నా పని అయితే నేను స్టార్ట్ చేశాను. ఇంకా లేచి తలంటు పోసుకొని ఇంకా కిచెన్లోకి వెళ్ళి పాలైతే కాస్తున్నానండి. పిల్లలు పడుకున్నారు. ఇంకా పిల్లలు లేచేలోపు కొంచెం పని అయితే చేసుకుంటే బాగుంటుందని నా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా వాళ్ళు లేచిందంటే ఇంకా కొంచెం హడావిడి ఉంటుంది, కొంచెం పని సాగనివ్వరు ఎలాగో పిల్లలు. వాళ్ళు లేచేలోపు ఇంకా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటాయి మొత్తం కంప్లీట్ చేసుకుందామని అయితే నా పని అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ లంచ్కి ప్రిపేర్ చేసి పెట్టాలి కదా, వాళ్ళకి ఎట్లా బాక్సులు పంపిస్తా. సో నేను మధ్యాహ్నంకి వాళ్ళకు లంచ్ అయితే ఇక్కడ ప్రి ప్రిపేర్ చేద్దామని రైస్ అయితే కడిగి పెట్టాను. ఇది మనకు పని స్పీడ్గా కావాలి అంటే ఇంక నేనైతే స్టవ్ పైన పాలు రైస్ పెట్టేసి ఇంకా బయటకు వచ్చి గడప పూజ అయితే చేశానండి. అంటే ఇదే ఒక పని దగ్గర ఉంటే ఇంకొక పని కాదు అన్నట్టు కాకుండా అక్కడ రైస్ అక్కడ పాలు అవి కాగుతుంటే నేను ఇక్కడ గడప పూజ అయితే చేసుకుంటున్నాను. అంటే రెండు పనులు ఒకే టైంలో అయిపోతాయి. ఇంకా మనం అక్కడే నించోవాలని అయితే ఏమి ఉండదు కదా. ఇంకా కంటి రెగ్యులర్గానైతే నేను ఇలాగే నా పనులు కొంచెం తొందరగా అయిపోవాలంటే ఇలాగే చేస్తుంటాను. ఇంకా గడప పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి పిల్లలకు లంచ్కి అయితే వంకాయ కర్రీ చేద్దామని కర్రీకి అయితే కట్ చేశానండి. ఇంకా పిల్లలకు లంచ్ బాక్స్ వంకాయ కర్రీ చేసి ఇంకా వాళ్ళు టూ త్రీ డేస్ నుండి టిఫిన్కి పొంగనాలు చ దోశలన్నా చేయి మమ్మీ, పొంగనాలన్నా చేయి మమ్మీ అని అడుగుతున్నారు. ఇంకా దోశలకైతే ఎట్లా లేట్ అవుతుందని పిల్లలకైతే పిల్లలు అడిగారని పొంగనాలు అయితే వేస వేసానండి. సో ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా శ్రావణ మాసం అది కూడా కాబట్టి కాళ్ళకైతే ఖచ్చితంగా పసుపు అయితే పెట్టుకోవాలి. ఖచ్చితంగా పెట్టుకుంటాను రెగ్యులర్గా. అంటే మనం ఎప్పుడు ఎక్కడైతే ఏ మాసంలో అయితే కంటిన్యూగా పెట్టుకోము కదా, ఈ శ్రావణ మాసంలో అయినా కంటిన్యూగా పసుపు పెట్టుకోవాలని నేను అనుకున్నాను. సో ఇంకా కంటిన్యూగా పసుపు పెట్టుకుంటున్నా. అంటే మనం ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్ కానీ వెళ్తేనే, ఏదైనా తాంబూలం ఇవ్వడానికి వెళ్తేనే వెళ్తేనో లేదంటే వ్రతానికి వెళ్తేనో మనం పసుపు పెట్టుకుంటాం, కానీ రెగ్యులర్గా అయితే పెట్టుకోము కదా. రెగ్యులర్గా రెగ్యులర్గా అయినా మనం ఏదైనా ఫ్రైడే కానీ మంగళవారం కానీ పెట్టుకుంటాం, కానీ రోజు అయితే పెట్టుకోము కదా. ఇంకా మా పాప లేసింది, పిల్లలు లేసారు, ఇంకా వాళ్ళు బ్రష్ చేసుకున్నారు. ఇంకా తనకు స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసి తనకైతే జుట్లు అయితే వేస్తున్నానండి. స్కూల్కి అయితే టైం అవుతుంది కదా, అసలు ఎయిట్ లోపు అందరం వెళ్ళిపోవాలి ఇంట్లో నుండి, ఎవరి పనులకు వాళ్ళు. సో తనకైతే జుట్లు అయితే వేసి ఇంకా పొంగనాలకైతే ఇక చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అప్పటికే పల్లీలు, తెల్ల పుట్నాలు అవన్నీ వేయించి పెట్టుకున్నాను. వేయించి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ పొంగనాలు అయితే పొంగనాలకి పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి వేసాను. కానీ క్యారెట్ వేయడం మర్చిపోయాను. సో క్యారెట్ అయితే ఇప్పుడు వేసానండి. ఇంకా ఈ పొంగనాలు వేస్తే ఇంకా పిల్లలు కూడా ఇంకా టిఫిన్ అయిపోతుంది, వాళ్ళు తిని స్కూల్కి ఇంకా వాళ్ళు రెడీ అయ్యి కూర్చుంటారు. ఇంకా నేను రెడీ అయ్యేది ఒకటే ఉంటుంది. ఇంకా పిల్లలకైతే పొంగనాలు అయితే వేసానండి. ఇంకా వాళ్ళైతే టిఫిన్ అయితే చేశారు. ఈ లోపే అయిపోయేవి, అంటే చిన్నది పొంగనాల పెంచు కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ ఫ్రైడే అయితే ఇలా కంటిన్యూగా అసలు మార్నింగ్ ఫైవ్ నుండి ఎయిట్ వరకు జరిగిన పనులన్నీ వీడియో తీసి పెట్టానండి. కంటిన్యూగా అసలు ఇక్కడ నాన్ స్టాప్గా ఒక దగ్గర ఖాళీ కూర్చుందామన్నా కూడా వీలు కాదు. అసలు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, పిల్లలకు పెడుతూనే ఉండాలి, పిల్లలని రెడీ చేయాలి, నేను రెడీ కావాలి, మా మా హస్బెండ్కి తనకు కావాల్సినవన్నీ తనకి ఇవ్వాలి. అసలు అసలు నిలకడనే ఉండదు. ఈ ఏదైనా పూజలు కానీ ఏదైనా ఉంటే పూజ మాత్రం మా హస్బెండే చేశాడు. ఓకే, తను చేసి చేశాడు కాబట్టి నేను కొంచెం ఇంట్లో కిచెన్లో నాకు కావాల్సిన పని అయితే చేసుకుంటాను. ఇంకా సో ఇంక ఇక్కడ పొంగనాలు చేశాను కాబట్టి మా బాబు లంచ్కి బా రైస్ తీసుకుపోను అంటే వాడికైతే పొంగనాల టిఫిన్కి అయితే పెడుతున్నా. ఇది ఈ ఫ్రైడే జరిగిన పనులన్నీ వీడియో తీసి ఇలా పెట్టానండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు మెన్షన్ చేయండి. ఏమన్నా తప్పులు ఉంటే నేను వాటిని సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తాను. So thank you for watching.